Hi friends, welcome to my channel. పసుడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ పసుడి ప్రియులందరికీ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్. అలాగే ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. గతం 5 రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు అనేది రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి కదా, ఇప్పుడు ఎంతవరకు ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. పసిడి కొనే వాళ్ళకి భారీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 5 రోజుల నుంచి స్వల్పంగా రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి. బంగారంతో పాటు వెండి ధరలు కూడా తగ్గుతూ వస్తున్నాయి. కాబట్టి పసిడి కొనాలనుకునే వాళ్ళు ఇంకా ఆలస్యం దేనికి, తొందరగా త్వరపడండి. అలాగే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ ధరలని, ఈవినింగ్ ధరలని, అలాగే మధ్యలో పెరిగిన తగ్గిన కంపల్సరీగా నేను వీడియో అనేది తప్పకుండా చేస్తాను ఫ్రెండ్స్. తగ్గకపోయినా కూడా అలాగే ఉన్నా కూడా అలాగే ఉందని మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది అందిస్తాను. అలాగే మన ఇంకా ఆలస్యం దేనికి ఫ్రెండ్స్, తెలుసుకోవాలనుకుంటున్నారా బంగారు ధరలు, వెండి ధరలు తొందరగా? అలా అయితే మన ఛానల్ని తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, Hyderabad 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి 8,185 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 30 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది గ్రామ్ మీద. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 8 గ్రాముల మీద 240 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 65,480 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 300 తగ్గింపు ధర చేసుకొని 81,850 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక తులం 10 గ్రాములు, 10 గ్రాములకి 330 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 89,290 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 264 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 71,432 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ చూసుకుంటే కనుక గ్రామ్ మీద 33 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 8,929 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు. అలాగే వెండి ధరలకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి 1,09,900 వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.